ఒకనాడు దాసోళ్ళు చూసిండు. మరి వెనక నేను దాస్తా ముచ్చట, మరి పాండవులు అయితే మన ప్రాణం తీస్తాడు. ఎందుకంటే మరి మీరు రోజు నా సద్దురుగుంట పోతాను, నా కోళ్ళకి ఏమైందని మాకు చెప్పలేని బదనాం చేస్తారని ఆనాడు దాసేవాళ్ళు కనుక ధర్మరాజు ఏడుకొచ్చిండ్రు. అయ్యా ధర్మరాజా, నీ కోడలు మాలవేన ఉన్న కాడ ఉట్టి మనిషి కాదు, నిండు గర్భవతి అన్నప్పుడు భీముడు కళ్ళ దూతరాయవా.
ఇవాళ నా కోడలు రూపవతి మాలవీన నా కొడుకే మరి కోడలు పోయింది, కొడుకే ఉన్నాను కోడలు ప్రేమ చూసుకుంటే నా కొడుకు సమయాన్ని ఏమన్నా కూడుతుందా? అంతే ఎన్ని రోజులు శాంతి శాంతి అంటివి. కోడలు ఎవరు కోడలు భగవంతుడి బాధ్యత అంబులాడి మీ సరంగిపోయినాయి. అన్నా ధర్మానందన మచ్చలేని పనులు మచ్చవచ్చు కాబట్టి కథతోటి కోడలు ప్రాణం తీసుకోతగా ఓ రామ రామ. కోడలేమని కోడలున్నది ఓ రామ. కోడలు
భీమయ్యా, కొడలు పానం తీస్తామన్నావు,
ఆ, ఆ, ఆ,
ఆగో మనిషి
ఆ,
నీ సేన పానం తీయకురా.
ఆ,
తప్పు చేసిన దవిడి తత్తును కటికొల్లగా అప్పగించు భీమా భీమా.
కొడుకా అమ్మ తమ్ముడా, మరి వాళ్ళ మన చేత పని ఇస్తే పాప మన దాటుతుంది.
కొట్టద్దు మనం.
కడుకులకు అప్పుడు అంటే అక్క అక్కడ ముక్కు వస్తారు, చెల్లి చెల్లి చెప్పుకొస్తారు, తల్లి తల్లి అంటే భయం వస్తే అరే వాళ్ళ దుర్గోల విలువ నంపిండు భీమయ్యా. అరే కడిగారా మాలిన నా కొడలు ఏమన్నా కూడుకున్నది దండరెక్క పగ్గమెట్టి గొర్రె గొర్రె గుంజుకో దాన్ని ప్రాణించి రాపోరా అని.
ఆ.
కానాడు ఏడుగురు కడిగోళ్ళు మాత్రం దండరేగ పగ్గ మీద కడిగోళ్ళు మాత్రం ఆ బాల పగ్గాలు పట్టుకుని అక్కోల మేడకైనా మేడే వేడిగా చెల్లె అమ్మా.
ఆ గిజగిజ ఊరికి ఆమె దండకునుక పగ్గం పెడుతుంటే, అయ్యా మీరెవరు, ఎందుకు వచ్చిండ్రు?
అమ్మా
జానడు తాడు బెత్తని మిగల కడితే కనుక నేను ఆ నరాలు చికిలిపోతున్నాయి, మరి కండరాలు చికిలిపోయి శిలాశిలా రక్తం గారిపోతుంది. ఎవరయ్యా మీరు?
అరే సంసారంలో వెలుగుతాను నేను మేడ నేను వస్తే మాత్రం నేను ఏమని పక్కన కొంగు వరిసి పాపానికి మాత్రం అనగానే పాపాన్ని గర్భిణి తెచ్చుకున్న వాట మీ మామలు మాత్రం అననేమి దండరెక్కకు పగమిడి గొర్ర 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 గుంజుకుపోయి మాత్రం కారణానికి అట్లు కముతులకు హిమాలయ పర్వతాలు 12కు పరపడిన కొట్టి తల కొట్టు అన్నారు. నడు పోదాం.
అయ్యా నాకే తప్పు తెలియదు నాన్న, నేను అవదానే కాదు అయ్యదానే కాదు, ఈయన భర్తదాని నేను కనుక కాకపోతినయ్యా. నన్ను పాండు దర్బారు తీసుకుపోతే ఐదుగురు మామలు ఐదుగురు అత్తలు ఎవరన్నా నన్ను కాపాడపోతారా అయ్యా? నన్ను పాండు దర్బారు తీసుకుపోమన్నప్పుడు సరే అని కటికోలు గనక మాలు దేగుంజలు.
అరే గా బిడ్డని కొరగొర కొరగొర గుంజుకొని వస్తానంటారు. కట్టెతోని దులిపించి కొడతా అంటే ఎంత దూరము దాక్తుందో గంత దూరం చర్మం ఊసిపోయి ఇలా శిల రక్తం అనగా కారిపోతా ఉన్నదే. ఏమి చేదు ఎందువోదు నేను ఏమీ చేదునమ్మా, ఏమి చేదో ఎందుపోదు నేను ఏమీ చేదునమ్మా.
ఏమి చేదు నేను ఎందువల్ల నేను ఏమి చేదునమ్మా?
ఒంటి ఇరిగే రాతి పైన ఒంటరిగా నువ్వు నిలిచినావా,
ఒంట విరిగే రాజ్యమైన ఒంటరిగా నువ్వు నిలిచినావా?
కన్న నీళ్ళు చూసినావా, గట్టు పైన నువ్వు నిలిచినావా.
కన్న నీళ్ళు చూసినావా? నా కట్టుమైన నువ్వు నిలిచినావా?
వెంకటేశ పంకజాక్ష ఆదుకోరా శ్రీనివాస.
ఓరి వెంకటేశ ఓరి పంకజాక్ష ఆదుకోరా శ్రీ శ్రీనివాస.
అప్పుడు కనుక కొరకొర కొరకొర గుంజుకొని పాండు దర్బారుకి వచ్చిందమ్మా. దండకున్న పగ్గాలు వదిలేసి కటిగోళ్ళంత దూరం నిలబడ్డది. అరే ఆ బిడ్డ కనుక నేను చూడు రూపవ్వా అంటే చూసే వరకు ఐదుగురు మామలకు కూర్చొని ఉంటే ధర్మదాను చూస్తే కనుక కన్న తన్ను అనిపించిందమ్మా. బాల రూపవరా నానా గిద గిద ఉరికి వచ్చి రూపవాద ధర్మరాజు కాళ్ళ వీణ ఒరిగినాదా. మామ ధర్మరాజా ఓ మామ,
మామ ధర్మరాజా ఓ మామ,
పాల వీణ ఉన్న కాడ ఓ మామ,
మాల మీద ఉన్న కాడ ఓ మామ,
నాటివాణి కూడా లేదే ఓ మామ,
నేను నాటివాణ్ణి కూడా లేదే ఓ మామ,
నీ తూలు తప్పలేదే ఓ మామ,
నీ తొల తప్పలేదే ఓ మామ,
నేను పాలవాణి కూడా లేదే ఓ మామ,
అయ్యో బాలవాణ్ణి కూడా లేదే ఓ మామ,
పగ్గాల కొంగు కూడా వరవలేదు
ఆ పక్కల దొంగ కూడా పర్వాలేదు.
మా. నేను పాండవ వాళ్లకు ఇలా పాండవులకు మచ్చ తెచ్చేదాన్ని కాదు, పాండవ వంశానికి మచ్చ తెచ్చేదాన్ని కాదు మామ. ఇలా మీరు ఎల్ల కొట్టినా మీరు ఏ బాధ పెట్టినా నా అవ్వయ్య కనుక వచ్చేటోళ్ళు కాదు పోయేటోళ్ళు కాదు. నేను అన్నల దాన్ని కాదు తమల దాన్ని కాకపోతున్నా అయ్యా.
అరే రే బిడ్డ రూపవతిని చెడు విన చెడు మాట్లాడ చెడు చూడబోనమ్మా. నా కాళ్ళు మొక్కు బిడ్డ, పాపం కలుగుద్ది బిడ్డ, అదంతా భీమునికి ఎరక నాకు తెలియదా అని.
అమ్మా మామ భీమసేన ఓ మామ,
మామ భీమసేన ఓ మామ,
మామ భీమసేన ఓ మామ,
అయ్య మామ భీమసేన ఓ మామ,
నాకు ఏ తప్పు తెలియదయ్యా ఓ మామ,
నాకు ఏ తప్పు తెలియదయ్యా ఓ మామ,
ప్రతివాద బిడ్డనల్లా నేనున్నాను
నాన్న ప్రతి మత బిడ్డనల్లా నేనున్నానా?
మామ, నేను ప్రతివాద బిడ్డను ఉన్నా, నాకు ఏమి పాపం ఏ నేరం తెలియదు మామ. మీ బిడ్డ లాంటి దాన్ని నేను అన్నల దాన్ని కాదు తమ్ముల దాన్ని కాదు. నా అబ్బాయి కనుక వీడు పెద్ద మనుషులు వాళ్ళ సత్యం సాగుదలేదు బతికిన బతుకులేదా.
అమ్మ బిడ్డ రూపవ రూపవరా
నా బిడ్డ రూపవ రూపవరా
కాళ్ళ నా ఒరిగినాదా.
బావా కాళ్ళ మీద ఒరిగినాదా.
కౌరవచ్చి కలువర్ది వారం ఓ రామ రామ,
మల్ల కౌరవచ్చే కలవటి వారమో రమ రమ.
మదవచ్చి మాటలాడిది వారం ఓ రామ.
పరవచ్చి మనవంటి వారమో రమ.
ఏమిటే రూపం ఇన్ని రోజులు బట్టి మా కొడుకు లేకుండా ఇవాళ కోడలే కొడుకని కొడుకు లేక చూసుకుంటే కళ్ళ కౌర మదన మస్తి కాళ్ళ కింద కొన్ని రోజులు అన్నట్టు అన్నయ్య కొయితే అసలే కొయితుందాట. కొడుకు లేని సమయాన్ని మద అహంకారం వచ్చి 10 రూపాయల కట్టుబడి పక్కన పోయి గర్భిణి ఎత్తుకున్నావు రంజే. ఇక పొట్ట వీణా వరకు
రామ రామ రామ.
ఏమిటే రూపాయి బట్టి మనకి 2 ఏళ్ళ గర్భవతివి, ఊరు ఒక తొక్కుడు ఒక 6 నెలల పిండ ఆయుష్మాల 3 నెలల పిండ మూతకి రండి తల్లి.
మామా నీ ప్రాణం ఎక్కడా, నా పాదం ఎక్కడా? మామా భీమసేనా మామా లంజన తిరుగుతా అంటే నాకు అడ్డం వచ్చేటోళ్ళు ఎవరు? మీరు దెబ్బ కొడితే నాకు అడ్డం వచ్చేటోళ్ళు ఎవరున్నారు మామా? మామా నేను గనుకనేమి భర్త లేని భాగ్యశాలిని అయిపోయినా అవ్వయ్య ఉన్నరా సచ్చిల్లా నాకు తెలియదు. నా కడుపుల కామినా మోమినా కాసి పూసిన దయ్యమా, కడుపులోన కలిమాయ నాకు తెలియదురా. మామయ్యన బిడ్డలాంటి దాని లెక్క సాదుకుంటున్నాను మామ. లంజని పుట్ట విని అడిగేసి తొక్కుతే నా జీవి నరములు గుంజు కత్త ఉన్నాయిరా మామా. అందుకే అంటారు ఓపిక ఉనగాసు తాతి పరముతనను గాసు అతి మితి గాసు కడి గండము గాసు వేగిర్త నెర్త ఉరకబోయి బోర్ల ఒక్కలబడుట ఆడీడ తిరిగేటి అయ్యకేమెరక మారేడు గుణములు కన్న తల్లి కెరక మన్ను తినే మంజిన గున్నకు ఎమెరక నాగ సర్పము పాట నాకు కెరక హింస చేసే కాకి హంస కాదు తొత్తు దాతి దొరసాని కాదు బొక్క గంకే కుక్క పులి కాదు అతిరుద్రవత్తుని కన్న మాత్రములిచ్చు అచ్చతద్రి కాకలెక్కువ ఇచ్చు రూపు యవన కాంత రూటి గలవానికి బాగులేనటువంటి భార్యనిచ్చు ముద్దులాడికి ముసలు ముగనిచ్చునాట. బ్రహ్మ రాసిన రాతకు ఒకనాడు తండ్రి కూతురుతోని పాపము చేసిండాట. ఆ నీతి లేని బ్రహ్మ నాకే గీత గీతే నీతి లేని బ్రహ్మదేవ ఏమి రాత రాసినవురా నీతి లేని బ్రహ్మదేవ.
నీకు లేని బ్రహ్మదేవా ఏమరాతారా నీకు లేని బ్రహ్మదేవా.
అప్పుడు కనుక నేను అర్జునుడి కాళ్ళు మొక్కితే కనుక లంచన బిడ్డలు సొంత మామ కాళ్ళు మొక్కుతే బిడ్డ నాన్నలే కాదన్నాక నేను దగ్గర తీసే అధికారం నాకు లేదన్నాడు. ఆ అందరికన్నా చిన్నవాడు సహదేవుని కాళ్ళు మొక్కింది. మామ నీకు జరిగింది ఎరికే, రేపు జరిగేది ఎరికే, ఇవాళ జరగబోయేది ఎరికంటే బిడ్డ నీకు అంత శుభమే జరుగు, నా కాళ్ళు మొక్కు కన్నడమ్మా. పటికవాళ్ళు పగ్గాలు పెట్టి కొర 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 గుంజుకపోతంటే ఎవరున్నారు అవ్వుండేపటికి అడ్డం వస్తుందా? అందుకంటే 99 తప్పులు చేసిన తొడ కింద దాసేది కన్న తల్లిని అవ్వలేని బిడ్డ అయ్యలేని బిడ్డ ఆ బిడ్డ రూపవతి లబో లబో ముత్తుకుంటండి. ఆ బిడ్డను గుంజుకొని ఎక్కడ వస్తానమ్మా? అయ్యో దేవుడా ఎందుకు ఇచ్చినావు ఆడ జన్మ నాకు, నీ ఆడ జన్మ నాకు, బ్రహ్మదేవుడా ఎట్ల రాజు పాడు రాత నాకు, ఈ పాడు రాత నాకు.
అయ్యో దేవుడా ఎందుకు ఇచ్చిన ఆడ జన్మ నాకు, ఆడ జన్మ నాకు, బ్రహ్మదేవుడా ఎట్లా రాసిన పాడు రాత నాకు, పాడు రాత నాకు.
అయ్యో దేవుడా ఎందుకు ఇచ్చినావు ఆడ జన్మ నాకు, నీ ఆడ జన్మ నాకు, బ్రహ్మదేవుడా ఎట్ల రాజు పాడు రాత నాకు, ఈ పాడు రాత నాకు.
అయ్యో దేవుడా ఎందుకు ఇచ్చిన ఆడ జన్మ నాకు, ఆడ జన్మ నాకు, బ్రహ్మదేవుడా ఎట్లా రాసిన పాడు రాత నాకు, పాడు రాత నాకు.
అప్పుడు చూడు ఆ బిడ్డ చేస్తున్న కొర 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 గుంజుకోని కానరాని గట్టు కంసలు లేకుండా మాల పర్వతాలు అక్కడ తీసుకొచ్చి 12 బిగాలైన పరపండ నిలబెట్టి ఉప్పు పోసి కత్తులు నున్న నూరు తానినమ్మ. బండ వీణ గజ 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 వణుకుతుంది. తల వంచినప్పుడు ఎవరు ఆదికొచ్చిండు? పాండవుల మీన బావ గోపాలకృష్ణుడు. చిన్నబాబు గోపాల ఎక్కడ వేణము నాన్న గోపాలకృష్ణ, ఉడత నీకు ఏమి ఊడిగమి చేసరా, ద్రౌపది నీకేమి దైవం ఇచ్చరా, పాండవులు నీకేమి లంచమిచ్చరా, ఉడతలు ఉడతాడు చెట్టు నుంచి కింద పడ్డావే ప్రాణం పోకుండా వరం ఇచ్చినవు నానా, ఉడత నీకు ఏమి చేసింది, ద్రౌపది నీకేమి దైవం ఇచ్చింది? అలనాడు ద్రౌపది వస్తాపనం జరిగినాడు కోటి వేల కోకలిచ్చి నీ సెల్ల మాన ప్రాణం కాపాడినావు. పాండవులు నీకేమి లంచం ఇచ్చినరా? అలనాడు 12 ఏళ్ళు అరణ్యవాసం, ఒక్క సంవత్సరం అజ్ఞాతవాసం చేసి 13 ఏళ్లకు వాళ్ళ నింపని ఉండి తీసుకొచ్చి కనుక ఢిల్లీ హస్తినాపురి పట్నం నింపినవు. దేవ జగన్నాథ దేవేంద్ర వనిత స్వరకోటి రూప శ్రీ కనక గజధార మురహార కృష్ణ దేవాతి దేవా వసుదేవ తనయ్య నా మొరాలు ఆలకించి నన్ను రక్షించవా నంద గోపాల.
దేవాతి దేవా వసుదేవతనయ మమ్మల రక్షించి మమ్మల రక్షించవా నంద గోపాల.
దేవాతి దేవా వసుదేవ తనయ్య మొరలాలకించి నన్ను రక్షింపవా నంద గోపాల.
దేవాది దేవా వసుదేవ తనయ అమోర ఆలకించి మమ్ము రక్షించవా నంద గోపాల.
పండవీన బిడ్డనమ్మా వారి వారి సందమయ్యా
రాముడు రామన్నారామ, రాముడు రామన్నారామ,
అలగూడ వచ్చినారా.
రాముడు రామన్నారామ,
అయ్యా కటిక వాళ్ళు చూడవమ్మా, అయ్యా నూనె పోసి కస్తూరైనా, అయ్యా నుండంగా నూనె
రాముడు రామన్నారామ, రాముడు రామన్నారామ, రాముడు రామన్నారామ.
అయ్యా కత్తులల్లో చేత పట్టేనా అమ్మమ్మ.